పోలీస్ వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది పోలీస్ వాళ్ళు ఫర్దర్గా ఇంకా వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ అవసరం ఉంది అనుకుంటే అడుగుతారు ఆర్గ్యుమెంట్ ఏం ఉండవండి ఇది ఓన్లీ వాళ్ళని విచారణ సమయం మాత్రమే కేవలం విచారించడానికి పోలీసు వాళ్ళు తీసుకునే అవకాశం మాత్రమే కానీ ఎట్లాంటి ఆర్గ్యుమెంట్లు కానీ సాక్ష్యాధారాలు కూడా ఇప్పుడు కోర్టుకి ఇప్పటికిప్పుడు సమర్పించే యోచన ఉండదు ఈ విషయంలో న్యాయ వ్యవస్థ ఇలాంటి వారికి సహకరిస్తుందా వీళ్ళ పట్ల కేసు వీళ్ళు విచారిస్తాము మేము ముందుకు వస్తాము మా తరఫున అంటూ మీరు ఏమన్నా డిసిజన్ తీసుకుంటారా కోర్టు వారే ఆల్రెడీ కోర్టు వారే తనకి లాయర్ ని అలాట్ చేశారండి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరైతే ఉన్నారో లీగల్ అసిస్టెంట్ ని అపాయింట్ చేశారు మన అన్నగారు ఉన్నారు తనకు పద్నాలుగు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీకి రిమాండ్ విధించి మెజిస్ట్రేట్ గారు ఆమె తరఫున వాదించమని పద్నాలుగు రోజులు రిమాండ్ కష్టం మెజిస్ట్రేట్ గారు ఆమె తరఫున ఎవరు లేరు అంటే వాదించమని కోర్టు తరఫున లీగల్ ఎయిడ్ కౌన్సిల్ గా నన్ను అపాయింట్ చేయడం జరిగింది అది ఏం లేదండి రిమాండ్ కేసు డైరీ ఇప్పుడే ఇచ్చారు అంతా పరిశీలించిన తర్వాత ఆమెకు బెయిల్ వేసి చూసుకొని ఆమె కేసును వాణించడానికి మేము ముందుకు ఎన్ని రోజుల్లో బెయిల్ వస్తుంది సార్ అనుకోవచ్చు అనుకోవచ్చు చెప్పలేమండి ఇది ముప్పై రోజుల్లో కానీ పదిహేను రోజుల్లో కానీ రావచ్చు ఈమె పైన పెట్టిన ఇలాంటివి సార్ ఆడ అనుకోవచ్చా ముగం అనుకోవచ్చా మీరు ఎట్లా ట్రీట్ చేస్తారు అది చీటింగ్ అండి ఈమె చేసింది చీటింగ్ చీటింగ్ కేసు కాబట్టి ఏ విధమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలో వాళ్ళ కోర్టు వారి తీసుకుని ఇప్పుడు పురుష జైల్లో ఉంటుందా మహిళా జైల్లో ఉంటుందా మహిళా జైల్లో అనేది పురుష జైలు అనేది మనం చెప్పలేమండి డాక్టర్లు చెప్తారు మేము చెప్పలేం మీరు కోర్టుకి ఏమైనా విన్నపిస్తారు సార్ ఇప్పుడు జైల్లో ఉన్న పరిశానే లేడీస్ జైల్లో ఉన్న పరిశానే అండి ఏ జైల్లో పెట్టాలి అనేది పోలీసు కస్టడీ కోరే అవకాశం ఉందా ఉంటది ఇన్వెస్టిగేషన్ పూర్తి కాకపోతే ఖచ్చితంగా కస్టడీ పోలీసు వాళ్ళు కోరే అవకాశం ఉంటది మీరు చూసిన రిమాండ్ కాపీలో తీవ్రమైన సెక్షన్ ఏది ఉంది పదేళ్లకు పైగా ఉన్నటువంటి సెక్షన్స్ పదేళ్ల పైన లేదండి పదేళ్ల లోపల ఉన్న శిక్ష పదేళ్ల లోపంటే మరి రిమాండ్ రిజెక్ట్ అవుతుంది విధించారు రిమాండ్ విధించిన తర్వాత అది పరిశీలనలో ఉంటుందండి అండి పదేళ్ళ పైన అంటేనేమో సెషన్స్ కోర్టుకి వెళ్తాం పదేళ్ల అంటే జూనియర్ కోర్టులో ఉంటుంది ఆమె గురించి ఆమె నాకు ఏం చెప్పలేదండి కేసు పేపర్లు మాత్రమే ఇచ్చింది నాకు సంబంధించిన బెయిల్ చూసుకోండి అని చెప్పింది కేసు వాదించే స్తోమత తన దగ్గర లేదనే విషయాన్ని కోర్టులో ఏమైనా చెప్పింది కోర్టులో చెప్పింది జడ్జి గారికి చెప్తేనే జడ్జి గారు నన్ను అపాయింట్ చేసిండు నేను ఇక్కడ లీగల్ ఎయిడ్ కౌన్సిల్ ఎవరికి అడ్వకేట్ పెట్టుకునే స్తోమత లేకపోతే నన్ను కోర్టు అపాయింట్ చేసే అధికారం ఉంటుంది ఈ కేసు ఎట్లా ఫర్దర్ గా ప్రొసీడ్ అవుతారు ఎప్పుడు మీరు బెయిల్ అయిపోతా ఉన్నారు బేల్ నేను రేపు కానీ ఎల్లుండి కానీ బేల్ ఫైల్ చేస్తానండి బెల్ పిటిషన్ ఫైల్ చేస్తాను ఇంత నా సార్ రాకిందంటే ఇంతకమించి ఇంతకుమింత ఏం జరగలేదు ఈ రోజు కేవలం రిమాండ్ మాత్రమే ఆమెకు పద్నాలుగు రోజుల రిమాండ్ కస్టడీ విధించింది కోర్టు కోర్టు ఆమెకు స్థోమత ఉంది కానీ ఏంటంటే ఆమె చెప్పడం అనేది కోర్టు వారికి చెప్పడం నాకు స్థోమత లేదు అని చెప్పింది కాబట్టి కోర్టు నమ్మి నన్ను అపాయింట్ చేయడం జరిగింది చెప్పలేము తప్పుదో తప్పుదో సార్ ఏ జెల్కి ఇప్పుడు